నమస్తే, welcome to Naidu talks. ఏపీలో కొత్త జిల్లాల లెక్క. గత ప్రభుత్వంలో నియోజకవర్గాలుగా విభజించిన కొన్ని ఈ కూటమి ప్రభుత్వంలో మరికొన్ని కొత్తగా ఏర్పరిచారు. ఏపీలో కూటమి సర్కార్ జిల్లా సరిహద్దులు మార్చడంతో వాటి నియోజకవర్గాలు కూడా వివిధ జిల్లాల్లో మార్చేందుకు కసరత్తు పూర్తి చేసింది. దీని ప్రకారం ఉన్న జిల్లాల్లో పలు నియోజకవర్గాలు ఇతర జిల్లాల్లో వెళ్లడంతో పాటు కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. మళ్లీ వాటి పరిధిలో కొన్ని నియోజకవర్గాలు రాబోతున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో పార్లమెంట్ నియోజకవర్గాలను జిల్లాలుగా మారుస్తూ చేసిన మార్పులు ఇప్పుడు సర్దిద్దారు కూడా. కొన్ని అమల్లోకి వచ్చున్నాయి, కొన్ని అమల్లోకి రాలేదు. ఇందులో భాగంగా రాష్ట్రంలో మొత్తం ముప్పై రెండు జిల్లాలు ఏర్పాటు చేశారు. ఇందులో వలస, శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అరకు, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, ఏలూరు, మచిలీపట్నం, అమరావతి, గుంటూరు, బాపట్ల, నర్సారావుపేట, మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, హిందూపురం, అనంతపురం, ఆదోని, కర్నూలు, నంద్యాల, కడప, రాజమండ్రి జిల్లాల కేంద్రాలుగా కాబోతున్నట్టు సమాచారం. రాజమండ్రి కేంద్రంగా ఉండే జిల్లాలు వచ్చి అనపర్తి, రాజనగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రూరల్, కొవ్వూరు, నిడదవోలు రానున్నాయి. అమలాపురం జిల్లాలోకి రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, పి గన్నవరం, మండపేట, కొత్తపేట రానున్నాయి. నర్సాపురం జిల్లాలోకి తణుకు, ఆచటం, పాలకొల్లు, నర్ నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం వస్తాయి. ఏలూరు జిల్లాలో గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు వస్తాయని ఏలూరు ఉన్నాయి. ఇవి కొన్ని కొన్ని జిల్లాలు కొత్త కొత్తగా ఏర్పాటు చేసినటివి. మచిలీపట్నంలోకి కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, ఆవనిగడ్డ, పామూరు సీట్లు వస్తాయి అని తెలుస్తుంది. వీటిలో విజయవాడ జిల్లాల్లోకి తిరుపూరు, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరం రానున్నాయి. అలాగే అమరావతి జిల్లా పరిధిలోకి పెదకూరుపాడు, తాటికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ రానున్నాయి. అంటే ఒక్కొక్క దానికి దీన్ని బట్టి చూస్తుంటే ఐదు మండలాలని ఒక్కొక్క జిల్లాగా ఏర్పరుస్తున్నారు. గుంటూరు జిల్లా పరిధిలో రానుండేది తెనాలి, పత్తిపాడు, గుంటూరు ఈస్ట్, వెస్ట్, పొన్నూరు వస్తాయి. అలాగే మన సైడ్ చూసుకునే కొద్దీ నెల్లూరు పరిధిలోకి కావలి, కోవూరు, నెల్లూరు సిటీ, రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి వస్తాయని తెలిసింది. గూడూరు జిల్లా పరిధిలోకి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట సీట్లు. తిరుపతి జిల్లా పరిధిలోకి కాళహస్తి, సత్యవేడు, నగిరి, తిరుపతి, చంద్రగిరి. చిత్తూరు జిల్లా పరిధిలోకి పూతలపట్టు, చిత్తూరు, గంగ గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. మదనపల్లి జిల్లాల పరిధిలోకి పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబల్లపల్లె తంబల్లపల్లె హిందూపురం పరిధిలోకి, ఇది నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉండే ఏరియా, కదిరి, ధర్మవరం, పెనుకొండ, మడకశిర, హిందూపురం. అనంతపురం పరిధిలోకి రామదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాటిపర్తి ఈ నాలుగు. ఆదోని జిల్లాలోకి వత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మనగిరిపారు, మంత్రాలయం ఇవి. కర్నూలు జిల్లా పరిధిలోకి నందికొట్కూరు, కర్నూలు, డోను, కొడుమూరు వస్తాయి. నంద్యాల పరిధిలోకి శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం. కడప జిల్లా పరిధిలోకి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. ఇది కొంచెం పెద్దదిగా ఉన్నట్టుంది. రాజంపేట జిల్లాలోకి బద్వేలు, రాజంపేట, కోడూరు, రైల్వే కోడూరు, రాయచోటి రానున్నాయి.